పార్టీ కార్యకర్త గత సంవత్సరం ప్రమాదంలో చనిపోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో జన సైనికుల్ని, కార్యకర్తల్ని, వీర మహిళల్ని నా సొంత కుటుంబ సభ్యులుగా ఆయన ఎప్పుడూ భావిస్తూ ఉంటారు. అలానే కార్యకర్తలు జెండాలు మోయడానికే పరిమితమైన ఈ భారతదేశ రాజకీయ వ్యవస్థలో కార్యకర్తలు నా కుటుంబం, కార్యకర్తల సంక్షేమం కోసం నేను పనిచేస్తాను, వారికి నిలబడతానని జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా కుమిలి పైడిరాజు గారు క్రియాశీలక సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ప్రమాదం జరిగిన వెంటనే పార్టీ పెద్దలు వారికి అండగా నిలబడి ఈరోజు ఏడవ డివిజన్కి విచ్చేసి ఐదు లక్షల రూపాయల చెక్కుని మన జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ సామినేని ఉదయభాను గారి చేతుల మీదుగా ఆ కుటుంబానికి అందజేయడం జరిగింది. ఒక ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేకపోవచ్చు, కానీ వారికి మనోధైర్యం నింపడానికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ నాయకులు ఎప్పుడూ కూడా అండగా నిలబడతారని తెలియజేస్తున్నాం. అలానే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కుటుంబానికి కూడా ఒక పెద్దన్నలా పవన్ కళ్యాణ్ గారు నిలబడతారు. అందులో భాగంగా ఈరోజు ఆ కుటుంబానికి భరోసా నింపి వారికి అండగా నిలబడతానని హామీ ఇచ్చిన శ్రీ సామినేని ఉదయభాను గారికి, అలానే ముఖ్య నాయకులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.